అందరికీ నమస్కారం. పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం విశాఖపట్నం సాగర తీరాన సహజంగా ఏర్పడిన పోర్టు ఏరియాలో ఉంది. ఈ ప్రాంతంలో మూడు మతాలకు సంబంధించినవి ఒకే చోట ఉండడం విశేషం. ఒక కొండపై చర్చి, మరి ఒక కొండపై మసీదు, ఒక కొండపై శ్రీ భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉన్నవి. ప్రస్తుతం వెంకటేశ్వర స్వామి మహత్యం తెలుసుకుందాం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం స్థల పురాణం చరిత్ర. శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి ధ్రువమూర్తి. ఈ మూర్తి పదిహేడు వందల తొంభై రెండవ సంవత్సరంలో డచ్చివారు మన దేశమునకు నౌకాయానము ద్వారా వ్యాపారము కొరకు ప్రయాణము చేయుచుండగా తుఫాను చెలరేగి చాలా బీభత్సము జరిగి నౌక మునిగిపోయే పరిస్థితిలో నౌకలోని కార్మిక హిందువుడు మన హిందూ ధర్మము దైవముపై నమ్మకముతో తోటి వారితో కలిసి ప్రార్థన చేసి తెల్లవారేసరికి నౌక సురక్షితముగా ఒడ్డుకు చేరినట్లు అనుగ్రహించమని కోరగా, మరునాటి ఉదయం ఆ నౌక విశాఖ రేవుకు ఒడ్డు పట్టి కదలకపోవుటచే వారు నౌకను పరీక్షించుచుండగా నౌక అడుగు భాగము ఒక రాయికి తగిలి రాయిని వెలికితీసి చూడగా అది ఒక దేవతా విగ్రహమని తలచి దానిని పవిత్రమైన స్థలములో పెట్టాలని తలచి గోస్తనీ నది సాగరములో కలియు చోట ప్రక్కన గల ఈ పర్వతము చాలా సుందరముగా ఉన్నదని ఆ దైవమూర్తిని అప్పటి గ్రామ పెద్ద గుజ్జారావు గారు సమక్షంలో ఈ పర్వతముపై ప్రతిష్ఠించారని, స్వామివారి నిత్య ధూపదీప నైవేద్యము నిమిత్తము సదరు గ్రామ పెద్దకు కొంత సొమ్మును ఇవ్వగా దైవ ప్రతిష్ఠ ఆలయ గోపురములు వగైరా నిర్మించాలని దేవాలయ ప్రాంగణము యందు గల శిలాశాసనము ప్రకారం తెలియచున్నది. అప్పటి నుండి నగరములో దేవాలయము పేరుగాంచి తదుపరి ఓడరేవు కార్మికుల ధన సహాయముతో ఆలయ అభివృద్ధి జరిగినది. పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిగణలోకి వచ్చి పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి నియమం జరిగినది.
మూడు మతాల వారు అన్నదమ్ముల వలె మెలుగుచూ విశాఖపట్నమును అభివృద్ధి చేస్తున్నారు. నలభై సంవత్సరాల క్రితం ఇక్కడ చాలా కుటుంబాల వారు నివాసం ఉండేవారు. అప్పుడు ఈ ఆలయం చాలామంది భక్తులతో కిటకిటలాడేది. కాలక్రమేణా పోర్టు డెవలప్ అవడం వలన ఇక్కడ ప్రజలు వలస వెళ్ళిపోవడం కారణంగా ఇప్పుడు భక్తుల రద్దీ తక్కువగా ఉన్నది. నలభై సంవత్సరాలు ఈ ఆలయంలో ఉంటూ స్వామివారికి నిత్య ధూపదీప నైవేద్యములను సమర్పిస్తూ ఎంతో తృప్తిగా జీవితాన్ని గడుపుతున్న శ్రీ రామానుజాచార్యులు గారి అమూల్యమైన సందేశాన్ని విందాం రండి.
ఈ విశాఖపట్నంలో పోర్ట్ ఏరియాలో, హార్బర్ ఏరియాలో ఉన్నటువంటి ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నేను గత నలభై సంవత్సరాల దగ్గర దగ్గర పనిచేస్తున్నాను అర్చకత్వంగాను. నా పేరు రామానుజాచార్యులు, రాంబుజ్జి అని చెప్పేసి అంటారు అందరూ కూడా నన్ను. కాబట్టి నాకు తెలిసింది ఏంటంటే, ఇన్నాళ్ళ సర్వీసులోనూ కూడా మనం స్వామి అనుగ్రహం వల్ల నేను ఆయన తాలూకు అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది ఉన్నాను, సంతృప్తిగా కూడా ఉన్నాను అన్ని విషయాల్లో కూడా. కాబట్టి అందరికీ కూడా నేను అదే ఆశీర్వచనం చేస్తున్నా. స్వామి మమ్మల్ని ఏ రకంగా అయితే అనుగ్రహించాడో భక్తుని భక్తులందరినీ కూడా అదేవిధంగా అంతకన్నా ఎక్కువగా అనుగ్రహించాలని చెప్పేసి కోరుకుంటూ, నాకు తెలిసిన మిడిమిడి జ్ఞానంతో తెలిసిన ఆ ముఖ్యమైన విషయాలు, స్వామి తాలూకు విషయాలు, స్వామి దేవాలయం స్వామి మనం ఏదైతే జపం చేయాలో, ఏదైతే స్మరణ చేసుకోవాలో ఇవన్నీ విషయాలు భక్తులకి కొంతమందికి తెలియజేసి, అందరితోటి కూడా ఎవరి మటుకు వాళ్ళు భక్తులు, వాళ్ళంతలో వాళ్ళు కొంతమంది చదువుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువుకోలేని వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళందరితోటి కూడా మనం ఒక శ్లోకాన్ని కానీ, ఒక మంత్రాన్ని కానీ, ఒక నామాన్ని కానీ మనం వాళ్ళ చేత చెప్పించినట్లయితే తద్వారా వాళ్ళ ఏకకంఠంతో వాళ్ళు పలికిన ఆ మంత్రశక్తి దేవాలయానికి కూడా ఒక శక్తిగా మారి అది వెళ్ళి దేవాలయానికి స్వామి విగ్రహంలో లీనమయ్యి తిరిగి మళ్ళా స్వామి పాదాల దగ్గర ఉన్న పుష్పాల దగ్గర నుంచి మనకు తిరిగే ఆ పుష్పాలు మన బా అర్చక స్వామి తీర్థం షడ్కోపం ఇచ్చినప్పుడు ఆ పుష్పాలు మన శిరస్సున ధరించినట్లయితే మన శరీరానికి తగిలి ఒక రకమైన శక్తిగా మనకు మారి భగవద్ అనుగ్రహం కలుగుతుందనే విశ్వాసంతో నేను ఇవన్నీ కూడా భక్తులకి తెలియజేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.
గోవిందా గోవింద.
నమో వెంకటేశాయ. విశాఖపట్నంలో సాగర తీరంలో పోర్ట్ ఏరియాలో ఉన్నటువంటి శ్రీభూ సమేతమైనటువంటి శ్రీభూనిళ సమేతమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం. ఇది గత సుమారు ఐదు వందల సంవత్సరాల తాలూకు పురాణ పూర్వకాలం దేవాలయం. అయితే ఏంటంటే క్రమేణా అది దేవాలయ నిర్మాణం అనేది ఇంచుమించు ఒక వంద సంవత్సరాల పైన అయి ఉంటుంది. స్వామివారు సముద్ర తీరంలో అవతరించి అప్పట్లో వచ్చే ఆ తుఫాను ప్రమాదం వల్ల ఇతర దేశాల నుంచి వస్తున్నటువంటి ఆ షిప్పు వ్యాపారం కోసం వచ్చినటువంటి ఆ నౌక ప్రమాద పరిస్థితిలో తుఫాను ప్రమాదానికి గురైతే ఆ సమయంలో ఆ స్వా ఆ నౌకను ఒడ్డుకు తీసుకొచ్చి ప్రార్థన చేసి స్వామిని ప్రార్థన చేయగా స్వామి అనుగ్రహం వల్ల వాళ్ళు తెల్లారేటప్పటికి వాళ్ళు సుఖంగా ప్రాణాలతో బయటపడి తర్వాత ఒడ్డుకి చేరేటప్పటికి స్వామివారి విగ్రహం రూపంలో అక్కడ వాళ్ళకి దర్శనమిచ్చారు. అది చూసి స్వామి భక్తులందరూ కూడా వాళ్ళు వాళ్ళు ఆ సందర్భంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా ఆశ్చర్యపోయి భగవంతుడి దయ వల్ల, అంటే అప్పట్లో కేవలం ఇతర దేశం వాళ్ళే కాకుండా మన ఇండియా మన భారతదేశం వాళ్ళు మన పోర్టు ఉద్యోగస్తులు కూడా ఆ సమయంలో ఉండబట్టి వాళ్ళకి ఆ రకంగా తెలుగులో చెప్పి వాళ్ళ భాషలో కూడా అర్థం చేసి చెప్పి ఆ స్వామికి దర్శనం చేసుకున్న స్వామి దర్శనం చేసుకుని అది ఏ ఏ రూపంలో ఉన్నటువంటి విగ్రహం అని చెప్పేసి ఏ విగ్రహం అని చెప్పేసి తెలుసుకోవడానికి దగ్గరలో ఉన్న సింహాచలం దేవస్థానంలో ఉన్నటువంటి ఆ పురోహితుల్ని తీసుకొచ్చి అప్పుడు అది ఇది ఏ దేవుడు అని చెప్పేసి నిర్ధారణ చేసుకోవటం కోసం తీసుకొస్తే ఈ సాక్షాత్తు వెంకటేశ్వర కలియుగ దైవం దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి శ్రీభూ శ్రీదేవితోటి భూదేవితోటి ఉన్నటువంటి ఒకే శిల విగ్రహ రూపంలో ఉంది కాబట్టి ఇది చాలా విశేషమైంది. చాలా మూర్తి కూడా చాలా సుందరంగా ఉన్నారు. కాబట్టి ఈ రకంగా స్వామి మిమ్మల్ని అనుగ్రహించారు. కాబట్టి దీన్ని ఎత్తైన ప్రదేశంలో తీసుకొచ్చి ప్రతిష్ఠింప చేయాలి అని చెప్పంగానే వాళ్ళు తర్వాత తీసుకొచ్చి ఎత్తైన ప్రదేశంలో ఉన్నటువంటి ఇక్కడ పెట్టేసి మరి ఆ సమయాన్ని లేక వాళ్ళు వెళ్ళిపోయారు స్వామి అనుగ్రహం. తర్వాత కొన్న కొంతకాలానికి ఆ పోర్టులో ఉన్నటువంటి ఆ ఉద్యోగస్తులు అందరికీ కూడా ఇదే దైవంగా వాళ్ళ కల్లో కనపడి స్వామి విగ్రహం రూపంలో ఉన్నటువంటి ఈ మూర్తిని దర్శనింపజేసుకుని ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఈ స్వామిని అప్పుడు ఎలాగైనా సరే ఇది వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇక్కడ నిర్వహణ చేయాలి అనే దృఢ సంకల్పంతో అధికారులు, మిగిలిన ఉద్యోగస్తులు అందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చి ఒక కమిటీగా తయారై అందరూ కూడా వాళ్ళకి ఇచ్చే జీతంలో అందులో చందాలు వేసుకుని నెల నెలకే ఇంతని చెప్పేసి చందా వేసుకున్నప్పుడు ఆ స్వామి తాలూకు విగ్రహ దేవాలయాన్ని నిర్మాణం చేసి అప్పుడు చాలా కాలం ఇదే విశాఖపట్నానికి తిరుపతి లాంటి దేవాలయం అని చెప్పే ఉద్దేశంలో ముఖ్యంగా అందరూ కూడా దీన్ని ప్రార్థన చేసుకుని దర్శనాలు చేసుకుని అప్పట్లో కోలాహలంగా ఉండేది ఈ దేవాలయం. అప్పట్లో ఊరంతా కూడా ఇక్కడే ఉండేది, విశాఖపట్నం వన్ టౌన్ అని. ఆ మిగిలిన ప్రాంతం అంతా కూడా అడవి అటవీ ప్రాంతంగా లేకపోతే తోట తోటలో చెరువుల్లాగా ఉండి అదంతా కూడా ఉండేది. అలా ఆ రకంగా ఉండటం మూలంగా విశాఖపట్నం అంతా కూడా ఈ ప్రాంతంలోనే ఉండటం మూలంగా అప్పట్లో విరివిగా భక్తులందరూ వచ్చి కేవలం ఇదే వెంకటేశ్వర స్వామి తిరుపతి దేవాలయంలాగా అక్కడికి వెళ్ళలేని వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి అనేకంగా స్వామిని ప్రార్థన చేసి చాలా వ్యాపారాలు ఉద్యోగాలు అన్నీ పొంది సుఖశాంతులతోటి ఆయురారోగ్యాలతోటి కూడా ఆనందాన్ని స్వామి తాలూకు అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు అయ్యారు. తర్వాత క్రమేపీ రాను రాను గడుస్తున్న కొద్దీ, కాలం గడుస్తున్న కొద్దీ ఈ ఆదాయం అది కూడా పెరిగిపోవటం మూలంగా దీని తగ్గ ఆదాయాన్ని ఇచ్చేసుకుని అప్పుడు పోర్టు వాళ్ళు ఏం చేశారంటే అది దేవాదాయ శాఖకి అప్పచెప్పారు. దేవాదాయ శాఖ అప్పచెప్పిన తర్వాత ఆ దేవాదాయ శాఖ వాళ్ళు అధికారులని నియమించి ఇక్కడ అలా దానికి తగినట్టుగానే ఆ నిర్మా నిర్వహణ అంతా కూడా పూర్తి చేసుకుని ఈ రోజు వరకు కూడా దేవాదాయ శాఖలో ఆ రకంగా నిర్వహణ జరుగుతుంది. మేము కూడా దాని తాలూకు సంబంధించిన ఉద్యోగస్తులం అయ్యాం. అయితే రాను రాను దేవాలయం ఊరంతా పెరిగిపోయి అదంతా కూడా అయిపోవటం, ఇది ఊరు పాతపడిపోయి అందరూ వలసలు వెళ్ళిపోవటం మూలంగా వేరే ప్రాంతాలకి ఇది భక్తులు కూడా తగ్గారు. దానికి అదే కారణం కాకుండా వాతావరణ కాలుష్యం ఒకటి పెరిగిపోవటం, తర్వాత ఊరికి చివరి దూరం అయిపోవటం, అన్నీ కూడా రకరకాల కారణాల వల్ల ఈ దేవాలయానికి భక్తులు రాక తగ్గిపోయింది. తగ్గినా సరే ఆయన తాలూకు అనుగ్రహం మాత్రం తగ్గకుండా అందరినీ అదేవిధంగా కాపాడుతూ ఈ దేవాలయానికి వచ్చి మొక్కుబళ్ళు మొక్కుని కోరికలు తీర్చుకుని చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగాలు పొంది విదేశాలకు వెళ్ళి అక్కడికి కూడా ఇవాళ వరకు కూడా విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు చాలా కాలం తర్వాత మేము ఈ దేవాలయానికి వచ్చాం. మా ఉద్యోగం
అంటే ఈ స్వామివారి మహిమ చాలా మందికి తెలియదు, తెలియక రావట్లేదు,
అది ఈ స్వామి తాలూకు మహిమ అనేకంగా వాళ్ళు పొందిన వాళ్ళు అయిన వాళ్ళందరూ కూడా ఈ దేవాలయాన్ని మర్చిపోకుండా వచ్చి ఆయన తాలూకు అనుగ్రహాన్ని పొందిన వాళ్ళందరూ కూడా మళ్ళా వచ్చి దర్శనం చేసుకుని ఆయన తాలూకు ఆశీస్సులు పొంది ఇప్పటికీ కూడా ఇంకా నాతో సహా నేను వచ్చి నలభై సంవత్సరాలైనా ఇప్పటికీ బ్రహ్మచారిగా వచ్చినా ఇవాళ నలుగురు మనవలకు తాతనయ్యి కొడుకు కూతురికి ఉద్యోగాలు అందరికీ కూడా వివాహాలన్నీ జరిపించి గృహ గృహాలు కూడా నిర్మించుకుని ఆయురారోగ్యాలు పొంది అన్ని సంతోషంగా ఉన్న వాళ్ళలో నేను ఒకడిని.
వాళ్ళు తెలుసు. ఆరోగ్యాలు.
అనుభవపూర్వకంగా స్వామి తాలూకు ఆ మహిమని, అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందిన వాడిని, తృప్తిగా తృప్తి పడుతున్న వాడిని. ఆ రకంగా నాకు ఆ స్వామి తాలూకు ఆరోగ్య ఆరోగ్యాన్ని నాకు ఇచ్చి, ఆయన అనుగ్రహాన్ని ఇచ్చి, ఇంకా ఆరోగ్యంగా ఉంచి ఆయన సేవ చేసుకునే భాగ్యాన్ని కలగజేయమని చెప్పి ఎప్పటికీ కూడా నేను స్వామిని ప్రార్థన చేస్తున్నాను. ఆరోగ్యం కూడా అలాగే ఇచ్చాడు, ఏ వ్యాధులు లేకుండాను. కాబట్టి నాకు కలిగిన అనుగ్రహాన్ని ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా అదేవిధంగా కలగజేయి స్వామి, ఇంకా ఎక్కువగా కలగజేయి, ఆ సేవను ఇంకా భాగ్యం ఎక్కువగా చేసుకునే భాగ్యాన్ని కలగజేయని చెప్పేసి స్వామికి ఎప్పటికీ కూడా ప్రార్థన చేస్తున్నాను. నేను భక్తులందరికీ కూడా ఒకటే ప్రార్థన చేస్తున్నాను, అమ్మ కేవలం మనం వచ్చాము, పూజ చేసుకున్నాము, దర్శనం చేసుకున్నామా, పంతులు గారు తీర్థం చటారు ఇచ్చారా వెళ్ళిపోయామనేది కాకుండా కేవలం భక్తులకి దైవాన్ని కూడా లోకా సమస్త సుఖినో భవంతు, ఓం శాంతి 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 అనే మంత్రాన్ని కూడా మనం స్మరణ చేసుకుని సర్వే జనా సుఖినో భవంతు, గోబ్రాహ్మణేభ్య శుభం నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పేసి నాకు తెలిసిన శ్లోకాలు పూజలో వాళ్ళకి ఖాళీగా ఉండకుండా మంత్రపుష్పం సమయంలో వేరే ఆలోచనతో ఉండకుండా ఏదో ఒక మంత్రాన్ని జప స్మరణ చేయాలమ్మా అని చెప్పేసి, అందరూ చదువుకోలేరు కాబట్టి నాకు తెలిసిన మంత్రాన్ని ఏవో ఆ శ్లోకాలనేవో నాకు తెలిసింది చెప్పి వాళ్ళ చేత ఉత్తే ఉత్తేజపరిచి గోవిందనామాలతోటి కానీ వెంకటేశ్వర నామాలతోటి కానీ వాళ్ళని ఉత్తేజపరిచి వాళ్ళని ఒక శక్తిగా మార్చి వాళ్ళ నోటి మాటతోటి ఆ భక్తి తాలూకు శక్తి దేవాలయానికి వైబ్రేషన్స్ ద్వారా పెంచి పెంచి స్వామి శక్తిని పెంచాలి. తిరిగి ఆ స్వామి ద్వారా వాళ్ళకి ఒక అనుగ్రహ శక్తి కలగాలనే ఉద్దేశంతో భక్తులకు అందరికీ కూడా నేను చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతిరోజు కూడా ఉదయం ఆరాధన, హోమం, బలిహరణ, ఆరాధన, భో ధూపదీపాలు, నైవేద్యాలు, మళ్ళా హోమం, బలిహరణ ఇవన్నీ కూడా యథావిధిగా జరుగుతూ ఉంటాయి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కూడా మూడు పూట్ల కూడా ఆరగింపులు, భోగాలు ఇవన్నీ కూడా ఎప్పటి వరకు కూడా యథా స్వామికి ఆదాయం ఉన్నా లేకపోయినా, తక్కువ ఆదాయం అయినా సరే ఆయన జరగవలసిన కార్యక్రమాల్లో కానీ ఉత్సవాలు కానీ ఏ విధంగా కూడా లోటు లేకుండా అధికారులు, ముఖ్యంగా అధికారుల ద్వారా, భక్తుల ద్వారా ఇవన్నీ కూడా మేము శ్రద్ధాభక్తులతో స్వామికి జరగవలసిన కార్యక్రమాలన్నీ కూడా జరిపిస్తున్నాం. ఇవన్నీ ఎలా జరిగాయంటే స్వామి అనుగ్రహం అని చెప్పేసి ఎప్పటికీ కూడా మేము చెప్తున్నాం. అలాగే దేశం అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ నగరే అస్మిన్ క్షేత్రే స్థితానాం బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రాది సర్వవర్ణానాం వ్యాధి చోర దుర్భిక్ష అనావృష్టి రాజబాధాది సర్వ ఉపద్రవ శాంతి సిద్ధిరస్తని అస్మిన్ దేశే వ్యవసాయ సంపద, వ్యాపార సంపద, ఆర్థిక సంపద, ధన సంపద, ధాన్య సంపద, పశు సంపద, పాడి సంపద, విద్యా సంపద, విద్యుత్ సంపద, జల సంపద, వైద్య సంపద, ఆరోగ్య సంపద, ఔషధ సంపద, పారిశ్రామిక సంపద, మత్స్య సంపద, సర్వ సంపద అభివృద్ధి సిద్ధిరస్సు అని చెప్పేసి ఒక పుష్పం. అలాగే అస్మిన్ దేశే కేంద్రపాలిత సర్వరాష్ట్ర సర్వశాఖ సర్వమంత్రివర్గానాం సర్వ ప్రజానుకూలత సిద్ధిరస్సు, సర్వ ప్రజానాం అనుకూలత సిద్ధిరస్సు.
అలాగే ప్రధానమంత్రి సర్వ మంత్రివర్గానాం సకుటుంబానాం సపుత్రకానాం పత్ని పుత్ర పౌత్ర పరివార సమేత ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధిస్తు. అస్మిన్ రాష్ట్రే ముఖ్యమంత్రి ఆది సర్వ మంత్రివర్గానాం తత్సంబంధిత కుటుంబానాం సకుటుంబానాం పత్ని పుత్ర పౌత్ర పరివార సమేత ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధిస్తు. సర్వమంత్రివర్గానాం ప్రజానుకూలత సిద్ధిరస్తు. సర్వ అధికార వర్గానాం ప్రభుత్వ అధికార వర్గానాం సర్వ అధికారాది పరిచారక పర్యంతం సర్వమంత్రివర్గానాం ప్రభ ప్రజానుకూలత సిద్ధిరస్తు.
మిలిటరీ.
అలాగే దేశ సరిహద్దు దేశ సంరక్షణార్థం దేశ సరిహద్దు సర్వ సైన్య వర్గాణం వైమానిక రక్షణ వర్గాణం నావిక రక్షణ దళ వర్గాణం మిలిటరీ శాఖ ఆర్మీ శాఖ పోలీస్ శాఖ సర్వ సైన్య రక్షణ వర్గాణం తత్సంబంధిత కుటుంబానాం సకుటుంబానాం పత్ని పుత్ర పౌత్ర ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధిస్తు. దేశ సంరక్షణార్థం దేశ సరిహద్దు యుద్ధ సమయే ప్రాణత్యాగ సైనిక వర్గాణం శాశ్వత విష్ణులోక నివాస సిద్ధిరస్తు. తత్సంబంధిత కుటుంబానాం సకుటుంబానాం పత్ని పుత్ర పౌత్ర పరివార సమేత ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధిరస్తు అని చెప్పేసి ఒక పుష్పం సమర్పించడం. అస్మిన్ దేవాలయే నిత్యోత్సవ వారోత్సవ పక్షోత్సవ మాసోత్సవ అయినోత్సవ సంవత్సరోత్సవ సమస్త కైంకర్య భక్తానం నిత్య ధూప దీప నైవేద్య బాలభోగ రాజభోగ సాయమారాధన నివేదన పూజాద్రవ్యాన్ని ప్రసాద ద్రవ్యాన్ని సమర్పిత కైంకర్య భక్తానం నిత్య తులసి వనమాల పుష్పమాల సమర్పిత కైంకర్య భక్తానం వస్త్ర ఆభరణాది అలంకార వస్తు సమర్పిత కైంకర్య భక్తానం హోమద్రవ్య సమర్పిత కైంకర్య భక్తానం నిత్య దీపారాధన కైంకర్య సమర్పిత కైంకర్య భక్తానం దేవాలయ నిర్వహణార్థం శాశ్వత ఆర్థిక నిధి సమర్పిత కైంకర్య భక్తానం సమస్త భక్తానం సకుటుంబానం క్షేమస్థైర్యాభయ ఆయురారోగ్య సిద్ధిస్తు. అస్మిన్ దేవాలయే పూర్వ కైంకర్య ఆచార్యాది అర్చక పరిచారక పాచక పరిచారక పర్యంతం పూర్వ కైంకర్య అధికారాది సర్వ సిబ్బంది వర్గానం కార్యాలయ అధికార సర్వ సిబ్బంది వర్గానం ప్రస్తుత కైంకర్య ఆచార్యాది అర్చక పరిచారక పాచక పరిచారక కుటుంబాన సకుటుంబానం ప్రస్తుత కైంకర్య కార్యాలయ అధికారాది సర్వ సిబ్బంది వర్గానాం సకుటుంబానాం క్షేమ స్థైర్విజాభయ ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధి సిద్ధిరస్తు అని చెప్పేసి స్వామివారికి ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం రెండు పూట్ల మంత్రపుష్పం చెప్పే సమయంలో ఒక్కొక్క పుష్పం ఒక్కొక్క దానికి విన్నపాలుగా చేపించి స్వామి భక్తుల పేరున, అధికారుల పేరున, అర్చకుల పేరున, ప్రభుత్వం పేరున, అందరి పేరున కూడా స్వామికి మేము పూజా కైంకర్యం జరుగుతుంది జరుగుతుంది. తద్వారా ప్రభుత్వాలు బాగుండి, ప్రజలు బాగుండి, ఆర్థిక అన్ని సంపదలు కూడా పెరిగి ప్రజలందరూ క్షేమంగా ఉండి సర్వ ఉపద్రవాలు కూడా రాకుండా చూడాలని చెప్పేసి ఉండాలని చెప్పేసి భగవంతుని తదేకంగా మేము ప్రార్థన చేస్తూ ఉంటామండి. ఇదే భక్తులందరికీ కూడా నేను విన్నపం చేస్తాను. ముఖ్యంగా ఏంటంటే భక్తులకు తెలియజేసే విషయం ఏంటంటే ప్రతి భక్తులు కూడా దేవాలయానికి కేవలం వచ్చామా, దర్శనం చేసుకున్నామా, వెళ్ళామా అని కాకుండా వచ్చిన ప్రతి భక్తులు కూడా వచ్చి పూజ చేయించుకుని కేవలం ఒక ఐదు నిమిషాల పాటు దేవాలయంలో కూర్చుని వాళ్ళకి ఇష్ట ఇష్టమైన నామాన్ని స్మరణ చేసి మెడిటేషన్గా చేసి చేసినట్లయితే వాళ్ళకి తద్వారా స్వామి శక్తి పెరుగుతుంది, తద్వారా దేవాలయానికి కూడా ఒక శక్తి పెరుగుతుంది. తద్వారా వాళ్ళ దేవాలయం స్వామి దగ్గర నుంచి కూడా తిరిగి వాళ్ళు ఒక శక్తిని పొందుతారు, కుటుంబంలో క్షేమాన్ని పొందుతారు. సర్వే జనా సుఖినో భవంతు. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.
మీ పేరు కూడా?
నా పేరు రామానుజాచార్యులు అండి, రాంబుజ్జి అని చెప్పేసి అంటారు. ప్రస్తుతానికి నేనే ప్రధానంగా ఉంటున్న బాధ్యత, అర్చక బాధ్యతలు నిర్వహిస్తున్నాను. అలాగే దేవాలయంలో సంవత్సరం మొత్తం మీద నిత్యోత్సవాలు, వారోత్సవాలు, శుక్రవారం పాలాభిషేకం అని కానీ, నిత్య అర్చనలు కానీ, అలాగే పక్షోత్సవం అమావాస్యకి పౌర్ణానికి జరిగే ఉత్సవాలు కానీ, మాసోత్సవాలు నెలకోసారి జరిగే పూజలు కానీ, ఇవన్నీ కూడా యథావిధిగా ఉత్సవాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. స్వామివారికి జరిగే బ్రహ్మోత్సవాల దగ్గర నుంచి కూడా అన్నీ కూడా ఉత్సవాలన్నీ కూడా యథావిధిగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా భక్తులందరూ కూడా ఈ దేవాలయానికి వచ్చి ఇంకా ఇంకా అభివృద్ధి చెంది స్వామి తాలూకు అనుగ్రహాన్ని పొంది అందరూ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పేసి సదా ప్రార్థన చేస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వశాంతి సిద్ధిరస్తు, సమస్త శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, అచల మహదేశ్వరి సిద్ధిరస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద.
ఓం
స్వామిని ఎప్పుడు కూడా ప్రార్థన చేయాలండి. రక్షమాం రక్షమాం, పాహిమాం పాహిమాం, దేహిమాం దేహిమాం.
పాహిమాం పాహి దేహిమాం దేహి.
అంటే రక్షమాం అంటే రక్షించని, పాహిమాం అంటే కాపాడని, దేహిమాం అంటే నాకు కావాల్సిన ఆరోగ్యాన్ని కానీ, ఐశ్వర్యాన్ని కానీ, ఆ కోరికలు కానీ అన్నీ ఇప్పించు స్వామిని, అనుగ్రహాన్ని ఇప్పించని చెప్పేసి ప్రార్థన చేయడం. గోవింద
గోవింద గోవింద.
గోవింద గోవింద గోవింద. ఓకే.